Amma T V channel చూస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ టీఏ పాండు. ఈరోజు అనకాపల్లి జిల్లా బుచ్చిపేట మండలం ఐతంపూడి గ్రామంలో సుంకర వారి ఓనీల ఫంక్షన్ కార్యక్రమం అయితే మేము ముందు తీసుకురావడం జరిగింది. సుంకర రాము శ్రీమతి రామలక్ష్మి దంపతుల ఇద్దరు కుమార్తెలు చిరంజీవి స్వాతి, చిరంజీవి వసంతకి ఈరోజు ఓనీల ఫంక్షన్ కార్యక్రమం అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి చుట్టాలు, బంధువులు, స్నేహితులు, పొలిటికల్ లీడర్స్ అందరూ తరలి వచ్చి ఈ కార్యక్రమం అయితే విజయవంతం చేయడం జరిగింది.
Amma T V channel ద్వారా ఈరోజు కవరింగ్ ఇప్పించిన వాళ్ళు ఐతిరెడ్డి అప్పలనాయుడు గారు, దుర్గా దుర్గాదేవి సౌండ్ సిస్టమ్, అదేవిధంగా స్టేజీ డెకరేషను, స్టేజులు, క్యాటరింగ్ బాయ్స్, క్యాటరింగ్ కూడా చేయబడును.
మరి ఈ కార్యక్రమం ఏ విధంగా జరిగిందో ఏంటనేది ఇప్పుడు మనం స్టెప్ బై స్టెప్ చూద్దాం.
ముందుగా మనం చూసుకున్నట్లయితే ఈరోజు సుంకరవారి ఓనీల ఫంక్షన్ కార్యక్రమం అయితే మనం చూస్తున్నాము. వసంత అలాగే చిరంజీవి స్వాతి, మరి ఈ ఇద్దరు ఫంక్షన్లు ఈరోజు తల్లిదండ్రులిద్దరూ ఆ పిల్లలకిద్దరికి గుర్తుండిపోయే విధంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈరోజు ఐతిరెడ్డి అప్పలనాయుడు గారు Durgadevi sound system and lighting, stage and decoration suppliers కూడా మరి ఆయన చేస్తూ ఉంటారు. ఈరోజు ఆయన ఆధ్వర్యంలో మేము ఈ కార్యక్రమాన్ని అయితే కవర్ చేస్తూ ఉన్నాము. ఈ కార్యక్రమానికి చుట్టాలు, బంధువులు, స్నేహితులు అందరూ తరలి వచ్చి మరి ఈ యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా సహాయ సహకారాలు అందిస్తూ వీళ్ళు ఇచ్చినటువంటి విందునైతే స్వీకరించడం జరిగింది. ఇక్కడ మరి అప్పలనాయుడు గారిని కూడా మనం స్క్రీన్ పైన చూసుకోవచ్చు. అలాగే ఇక్కడ వంటలు తయారవుతున్నటువంటి దృశ్యాన్ని కూడా మనం విజువల్స్లో చూసుకోవచ్చు. అలాగే చూసుకున్నట్లయితే స్టేజ్ డెకరేషన్ కూడా మనం స్క్రీన్ పైన చూసుకోవచ్చు. విశాలవంతమైన ప్లేస్లో ఈరోజు ఈ కార్యక్రమాన్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది.
ముందుగా మనం చూసుకున్నట్లయితే ఈరోజు సుంకరవారి ఓనీల ఫంక్షన్ కార్యక్రమం అయితే మనం చూస్తూ ఉన్నాము. సుంకర లేటు భాస్కర్రావు శ్రీమతి దేవుడమ్మ దంపతుల ఆశీస్సులతో వారి కుమారులు సుంకర రాము శ్రీమతి రామలక్ష్మి దంపతుల ఇద్దరు కుమార్తె అయినటువంటి చిరంజీవి స్వాతి, చిరంజీవి వసంత రజస్వాలైన సందర్భంగా ఈరోజు విందు కార్యక్రమం అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి చుట్టాలు, బంధువులు, స్నేహితులు, పొలిటికల్ లీడర్స్ అందరూ కూడా తరలి రావడం జరిగింది. తేదీ ఇరవై మూడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం ఉదయం బుచ్చిపేట మండలం ఐతంపూడి గ్రామంలో వాళ్ళ సొంత ఇంటి దగ్గర ఓనీల ఫంక్షన్ కార్యక్రమం అయితే ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి సుంకరరాము శ్రీమతి లక్ష్మి దంపతులు, అలాగే ఆర్లి కొండబాబు, శ్రీమతి చిలుకమ్మ, ఆర్లి అప్పారావు, ఆర్లి గణేష్ గారు బంధు మరియు బంధుమిత్రులందరూ సహాయ సహకారాలతో జరుగుతుంది. మరి పూజా మందిరం దగ్గర మరి ఆ భగవంతుడి ఆశీస్సులు తీసుకున్నటువంటి దృశ్యాన్ని కూడా ఇక్కడ విజువల్స్లో చూసుకోవచ్చు.
బాగున్నా జన పెళ్లి కూతురు చూడమంటే మరి మీకు అది చూపెట్టాలి కదా అని.
ఉన్నాను చిన్న, నువ్వు పాల్పోతున్నావు. ఓకే చూడాలి. స్మైల్ స్మైల్ దగ్గర రాను కొద్దిగా. స్మైల్ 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 చిన్న ఇది తిరిగామా, ఇంకా కొద్దిగా జరుగు చిన్న, నువ్వు కొద్దిగా ఇటు తిరగమా, ఇటు తిరుగు, ఇటువైపు తిరుగు. అది సైడ్ ఉంది చిన్న, కాలిపోతుంది సైడ్. స్మైల్ సైడ్ ఉంది చిన్న, సైడ్ ఫ్రీగా. స్మైల్
పైకి లేకండి బుజ్జి, పైకి లేకండి, పైకి లేకండి.
ఎవరండి చిన్న సైడ్ ఉండమ్మా. స్మైల్ చిన్న, మీరు ఎడమోకం పెడమో పెట్టుకున్నారా? ఒకటిగా ఎవరు కూర్చోవాలి. నువ్వు కూడా చిన్న తిరుగు, మరి అంత కాదు, స్ట్రైట్గా కూర్చోండి. కాలు ముందు పెట్టుకో. కే స్మైల్ దగ్గర అమ్మ కొద్దిగా, కొద్ది దగ్గర. స్మైల్ గ్యాపు స్మైల్ స్మైల్ కళ్ళు మూసుకో. స్మైల్ పూలైనా కేసుకొచ్చన్నా ఒకవైపు తిరిగమ్మా. స్మైల్.
ఒకసారి మీరు సార్ నిలబడండి సార్. దగ్గర సార్, కొద్ది దగ్గర రండి సార్. ఏ స్మైల్ స్మైల్. ఎలా వద్దని చెప్పి ఫోటో దగ్గర ఎంతసేపు దగ్గర దగ్గర ఇంకా వెనక్కి వెళ్ళండి కొద్దిగా. వారం వారం నిలబడండి. సూపర్. చూడు చిన్న స్లీవ్ చెంగి తీసి అమ్మా అక్కడ గాలి గాలి వేయడం చెప్పి వెనక్కి దగ్గర.
ఫ్యాన్ ఆపండి, ఫ్యాన్ ఆపండి అయితే.
స్మైల్. స్ట్రైట్ ఉండి చిన్న, స్ట్రైట్గా ఉండు. స్మైల్. కొద్దిగా వెనక్కి నువ్వు. స్మైల్.
చిన్న వెనక్కి జరుగు, నువ్వు వెనక్కి జరిగాం. అలాగే
ఓకే చూడండి, అలా అలా ఉండండి. ఓకే చూడండి. అదే రెడీ రెడీ వస్తుంది అలాగండి. రెడీ ఎడవా ఎడవా దగ్గర. ఓకే చూడండి. ఒకసారి చూడండి. ఆహా.
ఉన్నాను, అలా అయిపోయింది, అది తీసుకున్నాను.
చూడన్నా స్మైల్. దగ్గర అన్న, దగ్గర కొద్దిగా అమ్మాయి దగ్గర. అబ్బాయి గారు స్మైల్. మూడు. సరే
ఓ బా స్మైల్ స్మైల్ బాయ్.
స్మైల్.
అమ్మా ఏ అవునండి అవునండి. అక్కలు రాని. ఆహా, మీరు అచ్చంగా తీసుకోండి, మీరు అచ్చంగా తీసుకోండి.
ముందురా అది అలా చూడాలి. దగ్గర జనం ఇద్దరు, జనం ఇద్దరు దగ్గర అమ్మా. నువ్వు కూడా దగ్గర అన్న కొద్దిగా. Okay smile.
మేడం చూడండి చిన్న చూడమ్మా, సైడ్ చూడండి అన్న. నా దగ్గర వద్దాం ముందురా.
నిలబడమ్మా.
దగ్గర చిన్న అప్పుడు దగ్గర అమ్మ నువ్వు ఇక చూడాలి చిన్న చూడమ్మా. నా దగ్గర రండి, మీ ఇద్దరు మీ ఇద్దరు దగ్గర రండి. అది మా కొద్ది వెనకాల రా చిన్న, కొద్ది వెనకాల వదిలి వదిలి అలా నుంచో నువ్వు నువ్వు వెలగ నుండో దగ్గర
ఆయన కట్ అవ్వదు, ఇంకా తీయపోవడం లేట్ కానీ తీస్తే కట్ అవ్వదమ్మా. ఆ రెండాకులు కూడా వస్తాయి ఇందులోకి. అమ్మ రాలితే
నీసిందంటే వేస్తున్నాను
ఎటెక్కిపోతాను, ఇటెక్కిపోతాను, వీడియో రాకుండా.
మామూలు కాదు. ఆ బిర్యానీ వేసినాడు మరిని కొద్దిగా.
ముగ్గురు కలిపే
ఇది యూట్యూబ్ ఛానల్, అది వాళ్ళకి ఇస్తాం, ఇది యూట్యూబ్ ఛానల్. ఏందన్నా ఏడు సంగతి, బాగున్నావా? ఆనట్లేదు బాగున్నా ఫోన్ చేసాను వచ్చాను, లేకపోతే అవదు కదా. ఏరే మనోడే అప్పారు అప్పారావు అప్పారావు అండి, కోటిన అప్పారావు.
దగ్గర ఓకే చూడండి. ఒకసారి చూడండి.
ఒకసారి మీ సార్ నిలబడండి సార్. సార్ కొద్ది దగ్గర రండి సార్. Okay smile smile.
దగ్గర దగ్గర పైకి పైకి రండి.
పూలైనా తీసుకొచ్చన్నా ఒకవైపు తిరిగమ్మా. స్మైల్. ఉన్నాను చిన్న, నువ్వు పాల్పోతున్నావు. ఓకే చూడాలి. స్మైల్ స్మైల్. దగ్గర రాను కొద్దిగా. స్మైల్ స్మైల్ స్మైల్. చిన్న ఇటు తిరిగామా, ఇంకా కొద్దిగా జరుగు. చిన్న నువ్వు కొద్దిగా ఇటు జరుగమ్మా. ఇటు తిరుగు, ఇటువైపు తిరుగు. అది సైడ్ ఉంది చిన్న, కాల్ పోకు సైడ్. స్మైల్. సైడ్ ఉంది చిన్న, సైడ్ ఫ్రీగా. స్మైల్.
పైకి లేకండి బుజ్జి, పైకి లేకండి, పైకి లేకండి.
నిలబడండి చిన్న, సైడ్ ఉండమ్మా.
దగ్గర
స్మైల్. చిన్న మీరు ఎడమోకం పెడమో పెట్టుకున్నారా? ఒకరిగా ఎవరు కూర్చోవాలి ఒకటి. నువ్వు కూడా చిన్న తిరుగు. మరి అంత కాదు, స్ట్రైట్గా కూర్చోండి. కాలు ముందు పెట్టుకో. కే స్మైల్. దగ్గర అమ్మ కొద్దిగా, కొద్ది దగ్గర. స్మైల్. గ్యాపు. స్మైల్.
Swagger down the street with your red lips and funky beat. You better hold your head up to the sky. I'm gonna roll with you till the day I die.
Hey, swing those hips around. Can't stop, won't back down. My ladies, short, tall, thin or wide, always down and ready to ride. One by one, billion by billion, been holding up half the sky. Raise your hand if you're ready and willing. If you know it's time. Time for a girl on time. Time, time for a girl on time. Time for a girl on time. Whether you're ready or not. Time for a girl on. Break free of history. This train is racing straight ahead. No man can do like I can. I'm the queen of the land. Haters gonna hate. Won't be sorry now. Shoot me down, but I rise again. I'm laying down the law and you've been served. One by one, billion by billion, been holding up half the sky. Raise your hand if you're ready and willing. If you know it's time. Time for a girl on time. Time, time for a girl on time. Time for a girl on time. Whether you're ready or not. Time for a girl on time. Whether you're ready or not. Time for a girl on time. Time for a girl on time.
ఉన్నాను చిన్న, నువ్వు పారిపోతాను. ఓకే చూడాలి, స్మైల్ స్మైల్, దగ్గర రాను కొద్దిగా, స్మైల్.
చూశారు కదండి మరి ఐతంపూడిలో సుంకర వారి ఓనీల ఫంక్షన్ కార్యక్రమం. మరి వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అందరికీ నమస్కారం.